satagopam అనేవి ఇప్పుడు అన్ని గుళ్ళకు వచ్చాయి. ఈ మాట వింటే కొందరికి కోపాలు రావచ్చు, నన్ను క్షమించాలి. satagopam అనేది వైష్ణవ ఆలయాలలోనే ఉంటుంది. వైష్ణవ ఆలయంలో satagopam, అది షఠ అనేది నాభి దగ్గర ఉండేటువంటి ఒక గాలి. ఆ గాలిని దూరం చేసి పుట్టినవాడు శఠగోపుడు, అంటే నమ్మ ఆళ్వార్. ఆయన పుట్టుకతోటే పిండంగా ముద్దగా ఉన్నాడు. ఈ పెద్ద చరిత్ర, చాలా గొప్ప చరిత్ర. ఆయన సశరీరంగా ఆ స్వర్గానికి చేరుకున్నాడు, పరమాళ్లను ఆశ్రయించాడు. అప్పుడు అంధకారం అయిపోయింది, జ్ఞాన జ్యోతి దేశంలో పోయింది. అప్పుడు పెద్దలందరూ కలిసి భగవంతుణ్ణి ప్రార్థించి ఈ అంధకారాన్ని తొలగటానికి శఠగోప నమ్మాళ్వారును మాకు ప్రసాదించమంటే మళ్ళీ శరీరంగా రారు కాబట్టి, తేజస్సుతో వస్తాడు కాబట్టి, శరణాగతి చేశాడు కాబట్టి పాదాల రూపంలో భగవంతుణ్ణి పాదాల రూపంలో వచ్చిన దానికి కింద దానికి పీఠం వేసి దాన్ని satagopam అంటున్నాం. దాని మీద పాదాలు ఉంటాయి. ఆ పాదాలు భగవంతుడివే, కానీ అది ఆచార్యులై, గుర్తుంచుకోండి, భగవంతుడివే కానీ అది భగవంతుడిలో లీనమైన ఆచార్యుడైనటువంటి నమ్మాళ్వారు యొక్క ప్రతిరూపంగా శఠారిని ధరిస్తాం. ఆ శఠారి కూడా భగవంతుడు అయ్యాడు కాబట్టి ఆచార్యులలో కూడా మళ్ళీ నమ్మాళ్వారు కూడా satagopam ఉంచేస్తాం. అది షఠ అనేటువంటి ఒక గొప్పనైన చెడును దూరం చేయనది కాబట్టి satagopam అని. అప్పుడు మనం ప్రతి ఒక్కరం తప్పకుండా భగవంతుడే మన దగ్గరికి వచ్చాడు, సాక్షాత్ భగవంతుడైన శరణాగతి రూపంలో తల వంచి స్వాగతం పలికి తల మీద ఆ ముద్రికలు ఉంచుకోవడం అత్యంత వైభవం, సర్వజన ఆచరణీయం వైభవం. ఇది ఎంతో విశేషమైనది. సంక్షిప్తంలో చెప్పాం. మా Thakshilamedia వాళ్ళు మంచి మంచి మాటలు అడిగారు. ఇదేమి ధర్మ సందేహాలు అని అనకూడదు, దీన్ని ధర్మ సందేహాలని టీవీలలో వాటిలో చెబుతున్నారు. కానీ ముచ్చట్లు అంటే బాగుంటుంది. ముచ్చట్ల రూపంలో ఇద్దరము ముచ్చటించుకొనుట, మంచిని నేర్చుకొనుట, చెడును దూరం చేయుట వీలైనంత వరకు అంటే బాగుంటుంది అని మా అభిప్రాయం. తక్షల్ మా మీడియా బంధువులకు, పరివారానికి, ఉద్యోగులకు, లోకానికి సర్వే జనాః సుఖినః భవంతు. ఇక్కడ మాకు కులము మతము ఏ భేదాలు లేవు, అందరము ఒకటే. ఏ జాతి నీదంటే మానవ జాతి అంట అనుకొని అందరం వర్ధిల్లుదాం, ఆనందాన్ని పంచుకుందాం. ఇల్లే దేవాలయం కావాలి. ఇంటిలో ఉండే విగ్రహాలు, విగ్రహాన్ని నడిచొచ్చే దైవాలే తల్లిదండ్రులు కావాలి. వాళ్ళని ఆరాధిస్తే చాలు, ఆనందాన్ని పొందేస్తాం అని దేవుణ్ణి ఆరాధించొద్దని కాదు, దేవుణ్ణి ఇంటి దైవాలను దేవాలను ఆరాధిద్దాం. మన కుల ఆచారాలను వంశ ఆచారాలను పాటిద్దాం. పెద్దలను గౌరవిద్దాం. వాళ్ళు చెప్పినట్లు ఇందాం. విద్య దదాతి వినయం, వినయాద్యాతి పాత్రతాం, పాత్రత్వా ధనమాప్నోతి, ధనాద్ధర్మం తతఃసుఖం. ఇప్పుడు మేము చెప్పిన అన్ని హనుమలో ఉన్నాయి. ఆ హనుమ వైభవాన్ని అందుకొందాం, పట్టుకుందాం. మళ్ళీ యుగంలో హనుమ బ్రహ్మ అవుతాడు. సీత వరం ఇచ్చింది, ఆనందానికి సంతోషం. తక్షల్ అంటే తక్షశిల అనే యూనివర్సిటీ విశ్వవిద్యాలయం అది. అందుకే సుపుత్రిక పేరు తక్షల్, ఆవిడ పేరుతో వర్ధిల్లుతుంది. కాబట్టి అటు మా ఇంటి ఆడపడుచైన తక్షల్ అమ్మాయికి శుభాకాంక్షలు. మా మీడియా సాంకేతిక నిపుణులు, వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్, ప్రపంచానికి అందించే సాంకేతిక బంధువులకు అనేక అనేక శుభాకాంక్షలు. మా మాటలలో ఏదైనా స్ఖాలిత్యం ఉంటే, తప్పుంటే క్షమించుదురుగాక. మంచిని పట్టుకుందాం, చెడును పక్కకు వదిలేద్దాం. శుభం శుభం శుభం. జయోస్తు.
Thakshilamedia ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.